అందరికీ నమస్తే. ఈరోజు మనం అమ్మవారికి గన్నేరు మొగ్గలతో ఇలా ఒక అందమైన కిరీటాన్ని తయారు చేసుకుందాం. దీనికోసం మనకు ఒక కరివేపాకు ఈన కానీ లేదా ఒక వేప ఆకు ఈన కానీ తీసుకుంటే చక్కగా గుచ్చుకోవచ్చు. ఇలా ఒకదాన్ని పక్కన ఒకటి నిదానంగా గుచ్చుకోవాలి. మరీ కింద కాకుండా మరీ పైగా కాకుండా కొద్దిగా ఇలా గుచ్చుకోవాలన్నమాట, వీడియోలో చూపించినట్టుగా. తర్వాత దాన్ని ఇట్లా మనం చేతిలోకి తీసుకుని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే గుండ్రంగా నీట్గా కిరీటంలాగా వచ్చిన తర్వాత ఒక చిన్న ప్లాస్టర్ పీస్ తీసుకుని దాన్ని కింద మనం లాక్ చేసేసేయచ్చు ఈ విధంగా. అంతే అండి. ఎక్స్ట్రా ఉన్న పార్ట్స్ని చక్కగా కత్తెరతో ట్రిమ్ చేసేసుకుని అమ్మవారికి చిన్న దారంతో కట్టేసి సెక్యూర్ చేసేయటమే.